వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. అయినా ఒకసారి ఇన్ఫర్మేషన్ ని మీ అందరికి మరొకసారి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం బలంగా సాగుతుందని మనందరం భావిస్తా ఉన్నాం. భావోద్వేగం బలంగా సాగుతుంది ముందరికి. కానీ ఆ భావోద్వేగాన్ని ఒడిసిపట్టేటువంటి బాధ్యత తీసుకోవాలన్న ఉద్దేశంతో ఏ విషయం అయితే మనం వెనుకబడినో ఆ విషయంలో మనం ముందు కదలడానికి ముందుగా మనం అందరం కూడా సంఘటితంగా ముందుకు కదలడం, మేమంతా ఒకటే అనేటువంటి ఒక పిడికిలెత్తి చూపించడానికి జనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ జనభోజనం అనేటువంటి దాంట్లోనే అర్థమవుతుంది, ఇది వనభోజనాలను పోలి ఉంటుంది కదా. మనందరం కులాలుగా మనందరం తెలుసు, కులాలుగా ఎంత సంఘటితమైనవో అలాగనే బీసీలందరం కూడా సంఘటితమై రాజ్యాధికారం సాధించడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు రచించుకొని ఏ పార్టీలో ఉన్నా మీరు ఆ పొజిషన్ లో ఉండండి, ఉంటూనే మన యొక్క వాణిని బలంగా వినిపించి అధికారం దిశగా అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా మన ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. అన్ని పార్టీలు కూడా మనమే ఆ పార్టీలలో మన యొక్క గళం స్పష్టంగా వినాలి, మన అధికారం మనకు దక్కాలి, మన వాటా మనకు దక్కాలి అనేటువంటి నినాదంతో ఐక్యతే బలం అధికారమే లక్ష్యం అనేటువంటి టైటిల్ తోని మనము ఈ జనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. బీసీలలో ప్రధానంగా మనకు చిన్న చిన్న అంశాలు మనకు అడ్డుపడతా ఉంటాయి. బీసీలు అంటే కేవలం ఆ ఐదారు కులాలేనా అనేటువంటి మాట మన సోదరులు ఎంబీసీలు మాట్లాడుతూ ఉంటారు, సంచార జాతుల నుంచి కూడా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా ఉన్నటువంటి నూట ముప్పై కులాల వేదికని అన్నింటినీ కూడా ఒక వేదిక మీదకి తెచ్చి వాళ్ళందరినీ కూడా సమభాగంగా కూర్చోబెట్టి మనందరం కూర్చొని భోజనాలు చేసి మన యొక్క మనం అంతా కలిస్తేనే బీసీలం అన్నదమ్ములం అందరం కలిస్తేనే అధికారం సాధ్యమవుతుంది. కాబట్టి ముందుగా మనం స్ట్రెంథెన్ అవ్వడానికి మన యొక్క హక్కులు అధికారాలు మన వాటా పంచుకుందాం, కలిసి తిందాం, కలిసి పంచుకుందాం అనేటువంటి కాన్సెప్ట్ లో మనందరినీ కూడా ఐక్యం చేసేటువంటి ప్రణాళికలో మొట్టమొదటి అడుగు తెలంగాణ రాష్ట్రంలో ఎల్బీ నగర్ నుంచి మొదలైంది. ఎల్బీ నగర్ ఎందుకు ఎంచుకున్నాం మీ అందరికి కూడా బాగా తెలిసిందే. ఎల్బీ నగర్ నుంచి ప్రారంభమైన ఉద్యమాలన్నీ కూడా విజయ తీరాలకు చేరినాయి. తెలంగాణ రాష్ట్రం ఉద్యమం చల్లబడుతున్న క్రమంలో ఎల్బీ నగర్ లో రగిలినటువంటి నిప్పుతోటే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించడం కదా. అదే బేస్ తోటి మనం మన అధికారాన్ని సాధించడానికి కావాల్సినటువంటి ఈ ఐక్యతా ఉద్యమాన్ని, భావోద్వేగ ఉద్యమం కాదు, ఐక్యతా ఉద్యమాన్ని ఇక్కడ నుంచి మనం ప్రారంభిస్తా ఉన్నాం. ఈ యొక్క ఈ వనభోజనాల కార్యక్రమానికి పదివేల మందిని మనందరం కూడా పిలుద్దాం ఎల్బీ నగర్ నుండి. ఇప్పుడు పదకొండు డివిజన్లు ఉన్నాయి, ఆ డివిజన్ల వారి కమిటీలు వేస్తున్నాం. దాంతో పాటుగా ఇప్పుడు కొత్తగా డివిజన్లు ప్రకటిస్తున్నాం, అక్కడ నుంచి కూడా మన నాయకత్వాన్ని బలపరుచుకుందాం, అక్కడ నుంచి కూడా కమిటీలు వేసుకుందాం. ఏ కులం అయినా సరే మనందరం కూడా కమ్యూనికేషన్ లోకి రావాలి అనేటువంటి దీని యొక్క ఉద్దేశం. మనం అందరం కూడా బీసీలుగా ఉన్న ఇక్కడ కూర్చున్న చాలా మందికి పక్కన ఉన్న కులం తెలియకపోవచ్చు, మనం తెలుసు, వ్యక్తులుగా తెలుసు, కులం తెలియకపోవడం వల్ల మనం కళ్యాణమైపోతున్నాం. కాబట్టి కులాలుగా కలుద్దాం, బీసీలుగా ఐక్యం అవుదాం, మనం అందరం కూడా కమ్యూనికేట్ అవుదాం, మనం అందరం కూడా కలిసి సాగుదాం, కలిసి భోంచేద్దాం, అధికారాన్ని పంచుకుందాం అనేటువంటి కాన్సెప్ట్ లో నిర్వహిస్తున్నటువంటి బీసీ జనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పెద్దమ్మ ఈశ్వరమ్మ గారికి, సోదరులు వెంకటేశన్న గారికి, వేములన్న గారికి, జగదీశ్ అన్న గారికి, ఇలా అందరి పేర్లు చెప్పాలంటే అందరం కూడా ఇలా కులాలు కూడా అనేక మంది ఉన్నాం. ఇక్కడ కులాలు మాత్రం ప్రస్తావన కాదు, అందరం నాయకులం కలిసి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో దీని యొక్క నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా యూత్ ముందుకు రావాలి, కావాల్సినటువంటి అధికారాన్ని సాధించుకోవడానికి కలిసి పనిచేయాలి. ఏదో కలిసిన పోయినా అన్నట్టుగా ఉంటుంది. ఇంతకుముందు భావోద్వేగాలలో మనం సమావేశాలు నిర్వహిస్తే ఏదో సమావేశానికి అటెండ్ అయినట్టుగా ఉంటాము. అట్లా కాకుండా కలిసి పనిచేద్దాం. మనకు ఎదురవుతున్న సమస్యలు ఏంది, వాటిని ఎట్లా పరిష్కరించుకోవాలి, మనం ఎట్లా స్ట్రెంగ్తన్ కావాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం కలిసి ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. పదివేల మందిని పిలిచేటువంటి లక్ష్యం, ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేద్దాం. మనందరం కలిసి ముందుకు సాగుదాం. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, కేవీ గౌడ్.